ఇక మన సతీష్, ఈ తోరణం ఎక్కడన్నా చూసినావా? ఇది మన కాకతీయుల ఆ తోరణం చూసినాం కదా, ఇది ఎక్కడ చూడమన్నట్టు. ఇక బుద్ధుడా?
దీని గురించి సమాచారం అంటే ఆర్కియాలజీ రూమ్ ఉంటుంది. ఆ రూమ్లో పోతే అన్ని బుక్స్ దొరుకుతాయి. ఓకే. మొత్తం అయితే ఇక్కడ నుంచి పరిపాలన చేసేది. పరిపాలన చేసి దీని నుంచి నింబవారి పట్టణం ఇచ్చుకుంటా ఈ పరిపాలన చేసేది. ఏంటంటే కొన్ని రోజులకు
సతీష్, ఇక గిన్నెకలు పోతే అన్నీ ఉంటాయి అవి.
ఎప్పుడెప్పుడు ఏ శాసనం ఎప్పుడెప్పుడు అయింది, ఎవరెవరు ఏం చేసారు అనే శాసనాలు.
ఎవరెవరు రాసిరు అన్నాడు అప్పుడు.
అది కాకపోతే వాళ్ళ సంస్కృతం ఉంటుంది. దాని నుంచి
ఇదంతా వేరే లాంగ్వేజ్.
కన్నడ శిథిల శాసనం.
ఎప్పటికి ఉండాలంటే ఇట్లా జిక్కి పెట్టారు.
అది మరి ఇంకా ఇది కొలనుపాకం డెవలప్ చేస్తే గ్రామ పాలకవర్గం దీన్ని మంచి చేయాలిగా.
అయితే దీని ఈ టెంపుల్ని గవర్నమెంట్లో పడితే ఇక్కడ పూజారులు ఉంటారు కదా, వాళ్ళకి ఇన్కమ్ సోర్స్ కదా అని డెవలప్మెంట్ చేస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన డెవలప్ వచ్చిన మన ఏంటంటే వీళ్ళు ఊరికి ఇంకా డెవలప్ ఉంటుంది కానీ వీళ్ళనేది ఈ మనీ తోటి వాళ్ళు ఓన్గా డెవలప్ అవుతారు. టెంపుల్కు ఎండోమెంట్ బోర్డు అనుకో, వాళ్ళకి ఏం రావు కదా బయట స్టేట్కి. అట్లా ఉద్దేశంతో నాన్ టెంపుల్.
100 ఔషధాలు.
ఇప్పుడు ఏంటంటే ఇక మొత్తం ఈ పబ్లిసిటీ బాగా అయిపోయి అక్కడ వీరశైవ మతం నుంచి ఇక్కడ కన్నడ నుంచి వస్తారు వాళ్ళు. ప్రతి ఒక్క పౌర్ణమికి ఇట్లా ఉంటుంది. వచ్చి మొత్తం వాళ్ళే మొత్తం అన్నదాన కార్యక్రమము, కోటి దీపార్చన కార్యక్రమం, ఇంకేంటి మొత్తం సేమ్ మనోళ్ళు కదా వాళ్ళు మొత్తం ఇట్లా కొరడా లేకుండా కొరడా దీపాలతో విన్యాసాలు చేసుకుంటా, శూలాలు గుచ్చుకుంటా, నాలుకకు నాలుక మీద మంట పెట్టుకుంటా, విన్యాసం చేసుకుంటా బోనాలు తిరుగుతారు.
చేస్తారా?
అంతా అక్కడ కన్నడ చూస్తారు. ఇక్కడ ఏముండదు. మనలో వచ్చి అంటే అక్కడ వస్తారు.
మనలో ఎక్కువ వస్తారా? మన కుటుంబంలో ఎక్కువ వస్తారా?
అందరూ అందరూ వస్తారు. అక్కడ నుంచి వస్తారు. అక్కడ నుంచి ఫండ్స్ అనేది ఉంటాయి కదా ల్యాండ్ ప్రాపర్టీ.
అయ్యగారు బ్రాహ్మణ్సా?
జంగం జంగం.
మహారాష్ట్ర నుండి అనేది కొలనుపాక ఇంకోటి మన అక్కడికి కర్ణాటక నుంచి ఈ గుడి మహారాష్ట్ర కూడా కదా.
ఇది మొదటి ఇంకా మనకి విధంగా ఉంది. ఇప్పుడు ఏంటంటే గుడి చేసి దీన్ని డెవలప్మెంట్ చేసి అది చేసి ఇంకా మొత్తం పూజ అంతా దాన్ని మొత్తం అభివృద్ధి చేసి
అంతే.
ఇంతకుముందు కనుక ఇది ఒక విచిత్ర కృష్ణకు వినయం ఉండేది నైట్ పూట.
అంతేనా?
అందుకు కొద్దిగా ఇప్పుడు బాగా వాటిని పెట్టి అది చేసి ఇక అంటే గర్భగుడి.
ఏందన్నా ఎన్ని సంఘాలు ఉన్నాయి, డెవలప్మెంట్ అవుతలేదు మరి?
ఏమో, మాది ఈ ఊరు కాదు, మాది కరీంనగర్.
కాదా?
కరీంనగర్.
ఇది
ఎంటర్నెంట్ బోర్డులో పడి
దర్శనానికి వచ్చిన.
బోర్డులో పడితే కొద్దిగా ఇంకా బోర్డులో పడలేదు ఇది.
నువ్వైతే అన్నారే.
వెనక సైడ్కి వెళ్ళండి.